హాయ్ ఫ్రెండ్స్, సాక్షి కథ చాలా బాగా నడుస్తుంది కదూ. మరి రండి చూసేద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో. పరీక్షలు అయిపోయాయి, ఆన్సర్ షీట్స్ కరెక్షన్స్ అయ్యాయి, రిజల్ట్స్, రిపోర్ట్ కార్డ్స్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చింది ప్రతి ఒక్క కొత్త టీచర్ భయపడే రోజు, పేరెంట్స్ టీచర్ మీటింగ్. హాల్లో కూర్చున్నారు కొంతమంది పేరెంట్స్, ముఖాలన్నీ ఆందోళనతో ఉన్నాయి. కొందరైతే ఆతృతతో, ఇంకొందరు టెన్షన్తో, ఇంకొందరు ఇప్పటికే అసంతృప్తితో కూర్చుని ఉన్నారు. సాక్షి ఫైల్స్ పట్టుకొని నిలబడింది. గొంతు ప్రశాంతంగానే ఉంది, కానీ గుండె మాత్రం వేగంగా కొట్టుకుంటోంది. ఒక తల్లి చాలా కోపంగా అంది, మా అబ్బాయికి మీరు చాలా హోంవర్క్ ఇస్తున్నారు, ఆడుకోవడానికి అసలు టైమే దొరకడం లేదు. ఇంతలో మరొక తండ్రి అడ్డుకుంటూ, మా అమ్మాయి చెప్తోంది మీరు పాఠాలు చాలా తొందరగా చెప్పేస్తున్నారని, అలా చెప్పటం వలన పిల్లలకు ఎలా అర్థమవుతుంది? ప్రతి మాట ఒక తూటాలాగా తగులుతున్నాయి. కాసేపు సాక్షి తనను తాను కాపాడుకోవాలనుకుంది. నేను బాగానే ప్రయత్నిస్తున్నాను అని గట్టిగా అరిచి చెప్పాలనుకుంది. కానీ చెప్పలేదు. ఆమె విన్నది. ఓపికగా, వాదన లేకుండా, కోపం రాకుండా ప్రతి ఒక్కదానికి తల ఊపింది. ప్రతి ఒక్కరి కన్సర్న్ నోట్ చేసుకుంది. మళ్ళీ అలా జరగకుండా చూసుకుంటానని హామీ ఇచ్చింది. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. ఒక ప్రశాంతమైన తల్లి చాలా లాస్ట్ బెంచ్లో కూర్చుని ఉంది. ఆవిడ లేచి నుంచుని, నా బిడ్డ చాలా సిగ్గుపడుతూ ఉండేదండి ఇదివరకు, క్లాసులో ఎప్పుడూ మాట్లాడేది కాదు, ఇంట్లో కూడా మాట్లాడేది కాదు. ఇప్పుడు ఇంటికొచ్చి ఎంతో ఉత్సాహంగా ఉంటోంది. మీరు క్లాస్లో చెప్పే నీతి కథలు, అందులో తను నేర్చుకున్న నీతి సారాంశము తన చెల్లెళ్లతో, మా చుట్టుపక్కల వాళ్ళ పిల్లలతో షేర్ చేసుకుంటూ, నాన్నమ్మతో ఎక్కువసేపు గడుపుతూ అందరినీ సంతోషంగా ఉంచేస్తోంది. ఇంట్లో ఎప్పుడూ స్కూల్ గురించే మాట్లాడుతోంది. ఇంటిల్లిపాది మేము ఎంతో సంతోషపడుతున్నాము మా అమ్మాయిలో వచ్చిన ఈ మార్పుకి. ధన్యవాదాలు టీచర్, ఈ ద ఈ మార్పు అంతటికీ కారణం మీరే అంటూ తనకే తాను తెలియకుండానే చేతులు జోడించి ధన్యవాదాలు తెలిపింది. ఆ మాటలు విన్న సాక్షి కళ్ళల్లో ఒక మెరుపు మెరిసింది. అన్ని కంప్లైంట్స్ మాయమైపోయాయి. ఆ రాత్రి డైరీలో తను రాసుకుంది, సెల్ఫ్ డిఫెన్స్ కంటే పేషెన్స్ ఎంతో గొప్పదని. ఒక టీచర్ పిల్లల కోసమే కాదు, తల్లిదండ్రుల కోసం కూడా అని ఆమె అర్థం చేసుకుంది. టీచింగ్ అంటే తనని తాను నిరూపించుకోవడం కాదు, ప్రతి స్వరాన్ని వినడం, ఆ స్వరం ఎంత బాధించినా సరే. ఎలా ఉంది ఫ్రెండ్స్? నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తున్నారా? చూడండి, ప్లేలిస్ట్లో దొరికేస్తుంది. కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.